నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమం. శబరిమలలో తాజా పరిస్థితిపై చర్చించడానికి ఈరోజు మనతో షాస్ కార్డియాలజిస్ట్ సెంటర్ మెంబర్ మరియు అఖిల భారత అయ్యప్ప సేవా సంఘ శబరిమల లైఫ్ మెంబర్ గురుస్వామి మనోహర్ రెడ్డి గారు మనతో మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం sir, welcome to K six.
స్వామి శరణం, అయ్యప్ప శరణం.
Okay స్వామి, శబరిమలలో గత ఇరవై ఏళ్లలో ఎప్పుడు లేనంతగా అయ్యప్ప భక్తుల తాకిడి ఎందుకు పెరిగింది?
Last two years back due to Covid very less devotees for Sabarimala. భక్తులు గతంలో వేసుకునే వాళ్ళు ఈ సంవత్సరం కొత్త కన్యాస్వాములు వీళ్ళందరూ కాబట్టి అత్యధికంగా రద్దీ పెరగడం జరిగింది. యాక్చువల్ ఏంటంటే శబరిమల సన్నిధానం ప్రిమిసెస్ అనేది ఒక చిన్న లోయ, దాని కెపాసిటీ వచ్చి లక్ష మంది అక్కడ డివోటీస్ ఉండటానికి ఉంటుంది. రిమైనింగ్ అంతా క్యూ లైన్లో ఫారెస్ట్ ఏరియాలనే ఉండవలసి వస్తుంది. ఇప్పుడు అత్యధికంగా భక్తులు అక్కడ వెళ్ళడానికి కారణం కూడా తెలుగు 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 ప్రాంతాలు కానీ వేరే రాష్ట్రాల ఒరిస్సా కానీ ఇటు తమిళనాడు నుంచి భక్తులు వెళ్తున్నప్పుడు ఆ గవర్నమెంట్స్ కూడా మన కేరళ రాష్ట్ర గవర్నమెంట్ కోట్ చేస్తూ అక్కడ ఏదైనా ఫెసిలిటీస్ డిబేట్ చేస్తూ earlier earlier we earlier Oommen Chandy గారు ఉన్నప్పుడు southern states endowment ministers meetings conduct చేసేవారు. ఆ తర్వాత అచ్యుతానందం గారు కూడా కండక్ట్ చేశారు. మరి ఇప్పుడు ఏమవుతుందో పరిస్థితి, ఎందుకంటే now I become a senior citizen, నేను కూడా ఇప్పుడు తరచూ రిప్రజెంటేషన్స్ చేయలేకపోతున్నా, వాళ్ళతోని డిబేట్స్ నాతోని ప్రాపర్గా పర్సువేషన్ చేయలేకపోతున్నామ్మా.
ఓకే స్వామి, అలాగే కేరళ రాష్ట్ర ప్రభుత్వం భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో విఫలమైందా?
కేరళ రాష్ట్రము విఫలమైందని చెప్పడానికనగా ఏదన్నా ఒక ప్రాంతంగా అత్యధికంగా జనం అక్కడ కూడితే గవర్నమెంట్ కూడా ఎంతకని ప్రొటెస్ట్ చేయగలుగుతుందమ్మా. మనం ఎన్నో చూస్తున్నాం ఈ లైఫ్స్లో డిబేట్స్లల్లో అత్యధికంగా ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉండవలసింది ఉంటేనే అంతమందికి వాళ్ళు ప్రొటెక్ట్ చేయగలుగుతారు. అత్యధికంగా డివోటీస్ మరి ఎందుకు మాల వేసుకుంటున్నారు అనేది ఆ శబరిమల గర్భగుళ్ళు ఉన్న అయ్యప్ప స్వామికే తెలవాలా, లేకపోతే ఎవరైతే మాలలు వేస్తున్నారో ఆ గురుస్వామికే తెలవాలా? ఇంతమంది క్రౌడ్ వెళ్తున్నారు, మరి ఎంతవరకు సమంజసమని it is a multi million of the question. ప్రతి ఒక్కరు ఇది ఆలోచించదగ్గ విషయమే.
అలాగే స్వామి, భక్తులు అక్కడ పద్దెనిమిది నుండి ఇరవై గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
చూడమ్మా, శబరిమల సన్నిధానం ప్రిమిసెస్ గర్భగుడిలో ఉన్న అయ్యప్పని దర్శనం చేసుకోవడానికి వేరే every second the flow will come up. ఎందుకంటే అక్కడ కూడా నాలుగు వేలు వాళ్ళు పెట్టేశారు. దాని తర్వాతనే మన తిరుపతి తిరుపతి దైవ దర్శనం వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా నాలుగు వేలు పెట్టారు. అక్కడ మూమెంట్ ఉంది, కానీ అత్యధికంగా జనులు అయ్యప్ప మాల వేసుకొని శబరిమలకి వెళ్తుండడం జరుగుతున్నది. కాబట్టి అక్కడ కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. అదేవిధంగా వాళ్ళు కూడా ఏమంటారంటే డిబేట్స్లో మంత్లీ పూజెస్ కూడా రావచ్చు కదా అంటారు. అది హోనంకి వెళ్ళొచ్చు, హోనం తర్వాత వేరే మంత్లీ పూజెస్లో అప్పుడు కూడా వెళ్ళొచ్చు అని వాళ్ళు సజెస్ట్ చేస్తారమ్మా.
ఓకే స్వామి, అలాగే భక్తులకి రవాణా విషయంలో కేరళ రాష్ట్రంకి వెళ్లేందుకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి?
ఇప్పుడు రవాణా రవాణా విషయంకి వస్తే మీరు అడుగుతుంటేనమ్మా, ఇదివరకు I think last thirty years back రవాణా వ్యవస్థ చాలా తక్కువ ఉండే, అక్కడ మట్టి రోడే ఉండే, కంకర రోడ్ ఉండే. ఆ తర్వాత ఇప్పుడు దాన్ని ఫోర్ లై ఫోర్ లైన్ చేసినాక కూడా డివోటీస్ పెరుగుతున్నారు కాబట్టి నంబర్ ఆఫ్ బస్సెస్ వాళ్ళు మొత్తము ఉన్న వాళ్ళ ఆపరేటింగ్ బస్సెస్ కూడా వాళ్ళు తగ్గిస్తూ మనకే కొత్త బస్సెస్ ఇస్తూ నెక్స్ట్ ఇయర్ కమింగ్ ఇయర్ కూడా వాళ్ళకి ఎన్ని బస్సెస్ కూడా ఆ బస్సెస్ కూడా ఇక్కడనే ఫెసిలిటీ. ఇప్పుడు ఏమవుతుందమ్మా, అత్యధికంగా ఒకటే ప్రాంతం మీద అందరు పోయి ఉంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు, గవర్నమెంట్ కూడా అది కూడా అందరు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి.
సార్, శబరిమల ఆలయానికి ప్రతి ఏటా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల భక్తులతో పాటు పలు దేశాల నుంచి కూడా ఆదాయం వస్తుంది. మరి ట్రస్ట్ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది?
ఇప్పుడు మన తిరుపతి సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందో శబరిమల సన్నిధానంలో టూ రెండు నెలలు అంత ఆదాయం వస్తుందమ్మా. కానీ ఇక్కడ శబరిమలకు వచ్చే ఆదాయం దాదాపు ఒక వంద టెంపుల్స్ దాని మీద డిపెండ్ అయి ఉన్నాయమ్మా. వంద టెంపుల్స్ ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు దాని మీద వంద టెంపుల్స్ ఉన్నాయి. We several times we put a reputation to the government India to declare as a national pilgrim centre and giving a separate board like Tirumala Tirupati and Srikrishna Guruvayur, the Travancore Devasthanam should bifurcated. దానికి వంద టెంపుల్ ఉన్నాయి కదా, దీనికి అటాచ్ చేస్తూ దీన్ని బైఫర్కేట్ చేసి సపరేట్ బోర్డు వ్యవస్థను చేస్తూ సీనియర్ మోస్ట్ గురుస్వామిస్ని కొంతమంది ఇన్వైట్ చేస్తూ ఆన్ బిహాఫ్ భక్తుల ఒపీనియన్స్ ప్రతి ప్రతిసారి ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలోనే ఈ మండల కాలం మకర జ్యోతి టైంలోనే అందరూ government entire the machinery is functioning. After that they not getting any debates for the coming year how to we face. Earlier ప్రికాషన్గానే face చేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ రావు. అదేవిధంగా గురుస్వామిస్ కూడా లెసన్ చేయాలి, bifurcation of the devotees.
Okay స్వామి, అలాగే అయ్యప్ప ఆలయంలో మీ పాత్ర, మీ కృషి ఏంటి?
ఈ నిజామాబాద్ అయ్యప్ప టెంపుల్ అనేది భూపూజ నుంచి విగ్రహ ప్రతిష్టాపన what I done. దీనికన్నా మొదలే మీకు ప్రశ్న బాగా చేస్తారమ్మా, మీకు అన్ని అన్నీ ఎవరు చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ శబరిమల సన్నిధానంలో ఉన్న విగ్రహం ప్రజెంట్ శబరిమల సన్నిధానంలో ఉన్న విగ్రహం ఫైర్ యాక్సిడెంట్ అయినాకనే అది రీఎస్టాబ్లిష్ చేసి విగ్రహం ప్రాణ ప్రతిష్టాపన చేశారు. అదేవిధంగా ఆ విగ్రహం ఎవరైతే తయారు చేశారో అలాంటి యావత్ భారతదేశంలో నాలుగు విగ్రహాలు తయారు చేశారు. ప్రాణ ప్రతిష్టాపన చేసింది కూడా కృష్ణ నంబూద్రి తంత్రి. ఇది ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదో సీనియర్ గురు గురుస్వామిస్కు, because so many debates I was took part in the Sabarimala Sannidhanam premises and where is the Pamba along with the C M camp office, along with other executive officers, I made a lot of the debates. ఇప్పుడు శబరిమల ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎవరైతే ఆ విగ్రహ ప్రతి ప్రాణ ప్రతిష్టాపన చేసిందో ఆ విగ్రహం చేసింది ఒక్కరే. అలాంటి యావత్ భారతదేశంలో ఇంకొక మూడు విగ్రహాలు తయారయ్యాయి. ఒకటి చెన్నై, ఒకటి బెంగళూరు, ఒకటి మన బొల్లారం అయ్యప్ప టెంపుల్ సెయింట్ ఫైవ్ ఎస్టాబ్లిష్ చేశారమ్మా. అక్కడ కూడా సేమ్ విగ్రహం ఒక్కరే తయారు చేశారు. ప్రాణ ప్రతిష్టాపన చేసింది కూడా కృష్ణ నంబూద్రి తంపి తంత్రి. ఇప్పుడు ఏదైతే శబరిమల గర్భగుడిలో ప్రాణ ప్రతిష్టాపన రీప్రతిష్టాపన చేసింది కృష్ణ నంబూద్రి తంత్రి, అవే యావత్ భారతదేశంలో చేశారు. ఈ మన దేవాలయం సంగతి అడిగితే ఇదంతా దైవానుగ్రహము, నేను చెప్పాలన్నా వద్దో ఈ టీవీలో కానీ లోపల ఉన్న గర్భగుడిలో విగ్రహము ప్రాణ ప్రతిష్టాపన పుష్పగిరి పీఠాధిపతి ముందు వారెంక నేను నాతో పాటు ఇంకొక భక్తుని సాయం తీసుకొని ప్రాణ ప్రతిష్టాపన చేశాను. That entire thing knows, God knows what I put the efforts. Efforts నేనేం పెట్టాను ఈ టెంపుల్కు. ఈ టెంపుల్ అసలు ఎక్కడ కట్టమన్నానంటే అఘోర లక్ష్యం గుట్టలలో కట్టాలన్న. ఆ తర్వాత మాదానవర్, ఆ తర్వాత ఇక్కడ దాన్ని ఫౌండేషన్ చేసి కట్టారు. నేను ఏం చేశాను అనేది అయ్యప్ప శబరిమల అయ్యప్పకు తెలుసు కాబట్టి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపనాక ఆరట్టు చేశాము. ఇక్కడ కిల్లా రామాయణం కూడా ఆరట్టు సందర్భంగానే కిల్లా రామాయణం తెరిపేయడం జరిగింది. అక్కడనే అన్నదానం కూడా టూ ఇయర్స్ అండర్ నా కంట్రోల్, నాతో పాటు ఎంతోమంది డివోర్స్ సహకారంతోనే అక్కడ ఆ టెంపుల్ తెరిపియడం జరిగింది. అక్కడనే అన్నదానం చేశారు. ఆ తర్వాత వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ తర్వాత భగవంతుడు ఇక్కడికి వెళ్ళి నిజామాబాద్కి వెళ్ళి తీసుకెళ్ళి తాన సన్న సన్నిధానం ప్రెమిస్లు పెట్టుకొని Sabarimala master plan, Sabarimala hyper committee, Sabarimala railway track, railway track భూమి మీద వచ్చేది రైల్వే ట్రాక్, దాన్ని కూడా that twelve hundred fourteen crores the railway board has sanction and it has suggested to the Kerala government to give fifty percent, but Kerala government has refused to give fifty. Then we have put it to the Honorable Chief Minister, let them you give twenty-five percent of the cost of the project estimate and remaining twenty-five percent should be given from the Travancore Devasthanam Board. We have suggested, and sometimes due to bad luck, my unhealthy, నేను కూడా మధ్యలో అప్పుడప్పుడు నా హెల్త్ బాగాలేక మెడికల్ సిక్ అవుతున్నమ్మా. అక్కడ ఏమవుతుందంటే డ్రాబ్యాక్ వస్తుంది, పర్చువేషన్ అనేది తప్పు తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకు కూడా అది పెండింగ్లో అవుతుంది అమ్మా, అంతేనమ్మా.
ఓకే స్వామి, శబరి సన్నిధానంలో గతంలోకి ఇప్పటికి ఎంత మార్పు వచ్చింది?
చూడమ్మా, శబరిమల సన్నిధానం ప్రిమిసెస్ అనేది వాళ్ళు క్లారిటీగా చెప్తారు. ఇది thickest forest area, wild elements ఏమో ఏమే రెడ్డి మీరు ఏదన్నా అడగండి, ఫారెస్ట్ క్లియరెన్స్ అడగద్దని నాకు చెప్తుంటారు వాళ్ళు. ఎందుకంటే నేను తరచూ tourism government of India all officers ఢిల్లీలో కలుస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఒకటి అడుగుతారు, ఇది complete forest area, it is it is కాననవాస, Lord Ayyappa is a కాననవాస, ఆయన జంగల్కి రాజు, మీరు అధిగ్రహించండి అని వాళ్ళు నన్ను అడుగుతారు. ఎందుకంటే నేను ఈ రిప్రజెంటేషన్ చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ దగ్గర, హయ్యర్ ఆఫీసర్ దగ్గర వెళ్తుంటా కాబట్టి Reddy you first you know what you are putting, why you are putting, నువ్వు ఎలిగేషన్ ఏం చేస్తున్నావు అనేది నువ్వు కూడా ఆలోచించి ఎలిగేషన్ చేయాలి. వాళ్ళు అదే అడుగుతారు, ఇది కాననవాస, ఆయన జంగల్కి రాజు, ఇదంతా ఫారెస్ట్ ఉండాలా, ఉన్న ఉన్న స్ట్రక్చరే కూలగొట్టాలని శబరిమల సన్నిధానంలో పెద్ద ప్రశ్న నమ్మా అది. ఇది who knows this one, only tantri, some little bit few devotees what is going on the Sabarimala అని తెలుసమ్మా.
ఓకే స్వామి, అలాగే అయ్యప్ప స్వాములకు మీరిచ్చే సలహాలు సూచనలు ఏంటి?
అయ్యప్ప స్వాములకు ఇచ్చే సలహాలు ఏంటంటే not forty one days, the Irumudi Kattu it will come for fifty one days, after that only we want to carry the Irumudi Kattu. ఎందుకంటే నేను తరచూ శబరిమల వెళ్తున్నప్పుడు ఈ కొట్టాయం నుంచి పది మంది భక్తులు వెళ్తే వాళ్ళ ఇది ఎరిమేలు ఇట్లా వెళ్తుంటే వాళ్ళు రిటర్న్ సేమ్ మెంబర్స్ వచ్చారటండమ్మా. ఆయన క్లారిటీ చెప్పాడు. ఆయన చెప్పట్లేనే నాకు ఇది యాక్చువల్ ఫిఫ్టీ వన్ డేస్ అని తెలుసు. ఫిఫ్టీ వన్ డేస్ తర్వాతనే వాళ్ళు ఇంటి నుంచి ఇరుముడి కట్టుకొని వెళ్తూ డప్పు బాజా ఇవన్నీ బలాయించుకుంటా ఆ థిక్కెస్ట్ ఫారెల్ వెళ్తే రిటర్న్లో ఎవరికి వచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వెళ్తూ వంటలు చేసుకుంటూ వెళ్తూ మకర జ్యోతికి అక్కడ సన్నిధానం టూ డేస్ బిఫోర్ వెళ్ళి అక్కడనే క్యాంప్ చేసి జ్యోతి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం. ఇప్పుడు ఇంతమంది అయ్యప్ప భక్తులు ఎవరు ఎందుకు మాలలు వేస్తున్నారు అనేది ఆ శబరిమల అయ్యప్ప సన్నిధానంకే తెలుసు. యాక్చువల్గా నల్ల వస్త్రం వేస్తే శబరిమల వెళ్ళాలా, ఎందుకంటే మొక్కు అనేది ఆయనకు చెల్లించాలా. ఇప్పుడు తిరుపతి మొక్కు తిరుపతిలో చెల్లించాలా, షిరిడి మొక్కు షిరిడిలో చెల్లించాలా, మంత్రాలయ మొక్కు మంత్రాలయ, ఇట్లా వివిధమైన పుణ్యక్షేత్ర విశిష్టమైన పుణ్యక్షేత్రంలో అక్కడనే మనం. ఇంకోటమ్మా, ఈ దేశము మన దేశము ముక్కోటి దేవతలు అంత ప్రాణ ప్రతిష్టతని నిత్యం ధూప దీప నైవేద్యం ఉంటారు. అక్కడ బాధుడు ప్రాణ ప్రతిష్ఠ ఆయన కూడా ఫంక్షన్ చేస్తాడు, ఆయన కూడా సాక్షాత్తు కళ్ళతో చూస్తాడు, బ్రీదింగ్ చేస్తుంటాడు, ఇవన్నీ చేస్తుంటాడు. ఆయన ఇప్పుడు కర్మల వాస, కర్మల ఏదైతే కర్మలేటరం అమ్మ, కర్మలేటరంలో సాక్షాత్తు బాధుడు కళ్ళు చేసుకున్నాడు. నాకన్నా నాకన్నా ముందు గర్భగుడిలో ఉన్న తంత్రులు వాళ్ళు ఉరుతూ బయటకు వచ్చారు. స్వామి what happen, just only Ayyappa open his eyes, due to that we came. మేము అక్కడనే ఉన్నాం, నాతో పాటు ఇంకొక మిత్రుడు కూడా ఉన్నాడు. ఇదంతా how far it justice అంటే ఆ టైంలో ఆ ప్రాప్తి మాకు ఉంది కాబట్టి జరుగుతుంది. ఇంత పెద్ద నెట్వర్క్ నేను ఇండియన్ నెట్వర్క్ చేసేది ఉంది. నాకు భగవంతా అప్పుడప్పుడు అనిపిస్తుంది, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎన్ని సో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయినా నేను ఇది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ముందుకెళ్తున్నాను. ఎందుకంటే ఇది ఎవరికైనా అప్ప చెప్తే ఎవరు లీడ్ చేసేటట్లేరు. వాళ్ళు ఎవరైనా చేస్తే చేయం కదంటే మనం వ్యక్తిగతంగా ఉండాలా, బ్రెయిన్ లోడ్ అయి ఉండాలా. భగవంతుడు కూడా ఎవరికి ఆజ్ఞయాలో వాళ్ళకే ఇస్తారమ్మా అట్లా.
ఓకే సార్, మీరు ఎన్నిసార్లు శబరిమలను సందర్శించారు? అలాగే సంవత్సరంకి ఎన్నిసార్లు వెళ్ళొచ్చు అక్కడ?
అమ్మా సంవత్సరానికి రెండు సార్లు నేను ఇరుముడి కట్టుకున్నా అది ఒకటే కౌంట్ వస్తుందమ్మా. సంవత్సరానికి నాలుగు సార్లు శబరిమల వెళ్ళినా అది ఒకటే కౌంట్ వస్తుంది. మనం ఎన్నిసార్లు వెళ్తున్నాం అనేది మన చేతిలో లేదమ్మా. ఆయన పిలవాలా మనం వెళ్ళాలా, ఆయన పిలవాలా మనం వెళ్ళాలా. రిప్రజెంటేషన్స్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ తోని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ తోని అక్కడ నాకు టైం లెంత్ అవుతుందమ్మా. నేను పోయినప్పుడు శబరిమల ఫస్ట్ ఇయరే ఒకసారి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ దర్శనం చేసుకున్నా. ఆ తర్వాత ఓన్లీ వన్ టైం వెళ్ళి అకంప్లీట్ అయి ఉంటున్నామ్మా. దిస్ అంటే అది goes to God knows. This Sabarimala you asking how many times you gone for the Sabarimala, I don't know exactly, but I can tell one thing. నేను కంటిన్యూగా శబరిమల ముప్పై రెండు వనయాత్రలు చేశానమ్మా. ముప్పై రెండు టెంపుల్ ఓపెన్ నుంచి క్లోజింగ్ వరకు అయ్యప్ప మాలల్లో ఉంటాను. మరి అదేవిధంగా ఇది అదేవిధంగా ముప్పై రెండు వనయాత్రలు అయిపోయినాక థర్టీ త్రీ అనేది నేను పంబా నుంచి సన్నిధానం వరకు నడుచుకుంటూ వెళ్ళానమ్మా. అటు పిమ్మట అటు పిమ్మట థర్టీ ఫోర్ పెద్ద పాదం, మళ్ళీ thirty five. This year also I'm going for with Vanayatra itself. నాకొక్కటే తెలుసు, వృద్ధులు వికలాంగులు సైతము వనయాత్ర ద్వారానే పోతారు కాబట్టి చాలా మంది యాక్చువల్లీ వనయాత్ర చేస్తేనే శ్రేష్టం, సృష్టిలో శ్రేష్టం, మనకు కూడా శ్రేష్టం. ఎందుకంటే కొన్ని number of times, hundred times, two hundred times, వెయ్యి సార్లు అయ్యప్ప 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 అని అంటాం. కాబట్టి ఆయన ఒక్కసారైనా మన వైపు చూశాడు. ఎందుకంటే అయ్యప్ప కూడా మనిషి, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా మనిషే. కాబట్టి వాళ్ళు కూడా మనం కిందికెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలా. Near about one ten times ఎన్నోసార్లు నేను నడుచుకుంటూ వెళ్ళాను. కాబట్టి ఈ ఇక్కడ మన మన ఇందూరు అయ్యప్పలకు రాయలసీమ ట్రైన్ అనేది ఆయన వెంకటేశ్వర స్వామి దయ వల్లనే తిరుపతికి convenience. No so many trains came. నాకు తెలియదుకు మూడో నాలుగు ట్రైన్లు ఇండియన్ స్పీడ్ తగ్గిన అన్ని బాసర సరస్వతీదేవి, లార్డ్ అయ్యప్ప, లార్డ్ వెంకటేశ్వర వాళ్ళు పెట్టినే, నేను ఒక్కటి కూడా చేస్తలే, వాళ్ళ డైరెక్షన్స్తోనే ఇవన్నీ లోడ్ చేస్తున్నా. స్వామి శరణం.
ఓకే స్వామి, అలాగే మీరు నిత్యం దర్శనానికి వెళ్తుంటారుగా, అయితే ఎవరితో మీరు ఎక్కువ మాట్లాడట్లేదు ఈ మధ్యలో అని తెలిసింది, ఇది ఎందుకు కారణం ఏమై ఉంటుంది?
అంటే బాడీ బికమ్ ఏ సైలెంట్. నేనేం చేస్తానమ్మా, అంతా నా అంతా వెల్విషర్స్ అయ్యి అంతా అయ్యప్పలే, అందరూ కోరుకుంటారు, అందరిని కూడా మంచిగా పూజలు చేసుకోమని చెప్తానమ్మా. ప్రతి మాల వేసుకున్న అయ్యప్ప అయ్యప్పనే, there is nothing. వాళ్ళు అదే విధంగా మూమెంట్ కావాలంట, అన్నెసెసరీ ఎవరితో డిబేట్ చేయకుండా మనం దైవ చింతనలో ఉంటూ, ఎందుకంటే మనం ఇంట్లో దీపం పెడతాం కాబట్టి ఆయననే రెస్పాన్సిబిలిటీ అన్నిటికీ, ప్రతి యాక్టివిటీ ఆయననే చేస్తాడు కాబట్టి ఆయననే మనము ఈ ఎగ్జామ్లో పాస్ అయ్యేటట్టు చూడాలి. కాబట్టి అందుకోసం నా body automatic it is become a silent. నేనేం చేసింది లేదు, నాకే అది ఊహ ఎందుకు వస్తలేదో సైలెంట్ అయిపోతుంది, డే బై డే సైలెంట్ అయిపోతుంది. నా విలువేషన్ కూడా చెప్పినాను, నేను మున్పట్లేక మాట్లాడలేకపోతున్నా స్వామి, నాకు ఏందో అర్థమవుతలేదు అని చెప్పినాను. I become a silent. ఈ సంవత్సరం అమ్మా, ఈ సంవత్సరం నవంబర్ సిక్స్టీన్త్కి ఇది శబరిమల గర్భగుడిలో వెళ్ళిందమ్మా.
అక్కడ గర్భగుడిలో తంత్రి పూజ చేసినాక మళ్ళీ సుప్రీం ప్రీస్ట్ తంత్రి శబరిమల ఏదైతే నిత్యం పూజ చేస్తా తంత్రి నా మెడలు వేశారు. ఇది దాదాపు ఎనిమిది నుంచి పది సార్లు గర్భగుడిలోకి వెళ్ళలేదమ్మా. అక్కడ వేశారు. ఎందుకు వేస్తున్నారు నాకేం తెలుసు? మరి వేరే వాళ్ళు ఎందుకు వెళ్తారు అంటే నేనేం చేస్తాను, నాకేం తెలుసు? ఆయనకి ఎంత లవ్ అండ్ ఎఫెక్ట్స్ ఉందో, శబరిమల అయ్యప్పకు నా మీద ఎంత లవ్ అండ్ ఎఫెక్ట్స్ ఉందో, అదేవిధంగా ఇందూరు అయ్యప్పకు నా మీద ఎంత love and ex love and effects ఉందో అది వాళ్ళకే తెలుసు. నేనేం చేస్తానమ్మా, నేనేం చేస్తాను? I'm a common man. నేను మీ అందరి లెక్క మనిషినే నేను కూడా. స్వామి శరణం, శరణమయ్యప్ప.
ఓకే స్వామి, అలాగే కేంద్ర ప్రభుత్వం శబరిమల అభివృద్ధికి ఎలాంటి సహకారం అందిస్తుంది?
That Government of India, tourism government of India, it is very clear. Oommen Chandy గారు సీఎం గారు ఉన్నప్పుడు అది master plan, Sabarimala master plan కోసం అది ఉమ్మే ఉమ్మచండి గారు ఉన్నప్పుడు బహువలాని పిఎస్. నా లెటర్స్ అందరికీ ఇంప్రెస్ ఉంటాయమ్మా. ఈ లెటర్స్ ఏవైతే గ్రేవెన్సీ లోడ్ చేస్తానో పాయింట్ పాయింట్ అడుగుతాను. అయితే వాళ్ళు అసెంబ్లీలో పెట్టి టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పంపించారు. Tourism government India concern minister ఈ బోటింగ్ కేరళలో బోటింగ్ అవుతుంది కదమ్మా ఈ మకర సంక్రాంతి, అప్పుడు వాళ్ళు కూడా అన్నం చేశారు. It is shortly going for the declare for the అది నేషనల్ పిల్గ్రిమ్స్ అంటారు. Even though after that I have not persuasion, ఎందుకంటే మన రైల్వే మార్గాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ అక్కడ నేను పెద్ద పట్టించుకోలే. అది ఆఫ్టర్ that అది ఎట్టిపోయిందో మురుగున పడ్డదేదో మళ్ళీ నేను ఎప్పుడు అడగలేనమ్మా. ఎందుకంటే it's goes. ఇప్పుడు I should not deliver a single word with my mouth. నేను ఏది కూడా అబద్ధం మాట్లాడను, అవసరం లేదు. లేకపోతే సాంశరణం అని వెళ్ళిపోతారు ఎక్కడైనా కానీ. Even as as an this day. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్కడమ్మా, ఢిల్లీలో ఉంది. అక్కడ వాళ్ళేమో నా క్లాస్మేట్సా, నా రిలేటివ్సా, నాకేమైనా వ్యక్తిగతం పరిచయమా? And due to this correspondence grievance is correct, we want to do the justice. దీనికి ఏదో న్యాయం చేయండి మీరు. Because వాళ్ళు వాళ్ళ కుర్చీల మీద కూర్చుంటారు అన్నప్పుడు ఒక కరస్పాండెన్స్కి న్యాయం చేయాలా? ఏం చేసుకుంటామమ్మా? ప్రకృతి ప్రకృతే మనల్ని కాపాడాలి అంతే. కొన్ని వేల కోట్లు ఉంటాయి, కొంత ఎంతోమందికి మనశ్శాంతులు ఉంటాయి. కాబట్టి ఏదైనా మనం సాధ్యం మటుకు జస్టిసే చేయమని చెప్తా అఫీషియల్స్ కానీ ఎవరికైనా కానీ.
ఓకే స్వామి, అలాగే ప్రస్ చివరగా ప్రస్తుత పరిస్థితిలో మకర జ్యోతి దర్శనానికి వెళ్లేందుకు విపరీతమైన రద్దీ ఉంటుందని భక్తులు ఆందోళన చెందుతున్నారు. మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
ఇప్పుడు మకర జ్యోతి అనేది very clarity, this is point. Makara Jyothi అనేది మనం నిజామాబాద్ నుంచి కూడా చూడొచ్చమ్మా. ఎందుకంటే మకర సంక్రాంతి విల్క్ అనేది ఆకాశంలో దవ నక్షత్రం వస్తుంది. దవ నక్షత్రం అనేది ప్రపంచమంతా కనబడుతుంది, అది ఎప్పుడు రాదు. దవ నక్షత్రం తోకచుక్క అంటారు నాటి కాలంలో. ఆ తోక చుక్కను చూసుకొని మనం సాంశరణం చెప్పి కొబ్బరికాయ పెడితే దైవానికి అన్ని విధాలా మనం ఆర్తిచ్చింది. Makar Vilakku <coughs> that is separate. దానికన్నా సాక్షాత్తు తిరువోణం రోజు, Onam is separate and Thiruvonam is separate. అక్కడ సాక్షాత్ తిరువోణం రోజు వామనావతారంలో బలి భూమిలోకి వెళ్తాడు. హరినామ సంకీర్తనం యాజ్ ఇన్ this day భూమిలో చేస్తుంటాడు. ఆయన సంవత్సరానికి ఒకసారి భూమిలోకి వెళ్ళ బయటకు వస్తాడు. ఇంద్రాది దేవతలు, ముక్కోటి దేవతలు ఆకాశం నుంచి పుష్పాలు వేస్తాయి. అక్కడ పుష్పాలే పడి మీద పడతాయి. అక్కడ ఉన్న వాళ్ళందరి మీద. ఒకప్పుడు తిరువోణంకు ఇరవై రెండు మంది అమ్మ పడి ముందర సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ నేను తిరువోణం కూడా అయ్యప్ప మాలలు వెళ్తుంటాను. అదేవిధంగా this year this year I put a letter for the honourable President of India twenty nine two thousand twenty two to come down the for Sabarimala and declare the National Pilgrim Center and improvement of the railway network along with metro line, along with metro line to impose and as earlier under war put should be sanction the budget. And this letter నేను ఎప్పుడైతే నవంబర్ సిక్స్టీన్త్ శబరిమల సన్నిధానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో డిబేట్ చేస్తున్నప్పుడు అక్కడే ట్రావెన్కోర్ దేవస్థానం స్టాండింగ్ కౌన్సిల్ అడ్వకేట్ ప్లస్ ఇంకా అదర్స్ ఉన్నారు. Reddy it has announced two weeks back అని చెప్పారమ్మా మెట్రో లైన్. నేను ఈ రోజు మీ టీవీ స్టూడియోలో కూర్చున్నాను. ఈ లెటర్ అక్కడ President's office, Prime Minister, railway board అన్ని పెట్టాను. పెట్టినాక వాళ్ళు అనౌన్స్ చేశారు ఏది మెట్రో లైన్. ఎందుకంటే ఇది కరెక్టే. ఎందుకంటే అది రైల్వే ట్రాక్ అనేది నత్త నడక నడుస్తుంది, అది ఫారెస్ట్ క్లియరెన్స్, అక్కడ కొన్ని ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి. అట్లీస్ట్ ఇది మెట్రో లైన్ అంటే పిల్లర్ వైజ్ చేస్తూ దీన్ని మెట్రో లైన్ ఇంప్లిమెంట్ చేయమని ఎవరు చెప్పాలో అక్కడ చెప్పాను కాబట్టి వాళ్ళు మెట్రో లైన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అన్ని పేపర్లు కలెక్ట్ అయింది. అది పర్చూషన్ చేయాలి. ఇక్కడ ఎంతోమంది ఇప్పుడు తెలంగాణ భక్తులు వెళ్తారు. కేవలం సీజన్లోనే మా అయ్యప్ప అయ్యప్ప కన్నా ఎంతోమంది అడ్వకేట్స్ ఉన్నారు, ఎంతోమంది ఇది ఉన్నారు. వాళ్ళు కూడా అందరు పర్చూషన్ చేస్తే గవర్నమెంట్కు మన మన దేవ మన దేవాదాయ శాఖ మంత్రికి ఇస్తూ, మన సీఎంకి ఇస్తూ, అక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు సీఎంస్ వాళ్ళు ప్రయత్నం చేస్తే, ఒరిస్సా వాళ్ళు, తమిళనాడు అందరు ప్రయత్నం చేస్తే అవుతుందమ్మా. One man one man cannot do all such things. అందరు ప్రయత్నం ఉంటేనే ఇది జరుగుతుంది. అదేవిధంగా మీ టీ మీ టీవీలో నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు eleven eight two thousand twenty three నాడు వన్ టెన్కు honourable prime minister grievance cell నుంచి ఫోన్ వచ్చిందమ్మా. ఎంతసేపు మాట్లాడాను, వాళ్ళు రికార్డ్ చేస్తున్నామన్నారు నా voice. Let them you record. వాళ్ళే చెప్పారు రైల్వే బోర్డుకు పంపిస్తున్నాం గ్రేవెన్స్ సెల్ పంపించండి అని చెప్పాను. మళ్ళీ recently recently again it is came and ఈ మన థర్డ్ నాడు నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చారు. అదే విధంగా ఫోర్ టెన్ నాడు సిక్స్ థర్టీ ఫైవ్కి exactly exactly six thirty six thirty ఫైవ్కి ప్రధానమంత్రి గ్రేవెన్స్ సెల్ నుంచి నా సెల్కు ఫోన్ వచ్చిందమ్మా. ఇది చిన్న సెల్, నేను ఎక్కువ ఫోన్స్ కూడా అదేవిధంగా ఈ లెటర్ ఎప్పుడైతే ద్రౌపది మన ఆనరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పెట్టినప్పుడు president's office grievance cell grievance cell నుంచి ఫోన్ వచ్చి రిమార్క్స్ అన్ని కాల్ ఫర్ చేసి వాయిస్ రికార్డ్ చేస్తామంటే చేయండి. Because it is benefit for the coming generation for the because devotees are coming for the nook of the corner of the world, rich and poor, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అయ్యప్ప అయ్యప్ప వస్తుంటారు సార్. దీనికి మీరు ఏదో చేయండి. ఎట్లా చేస్తారో హైపర్ కమిటీ మీటింగ్స్ పెట్టండి, ఎక్స్పర్ట్స్ని పిల్లండి, పిలిచి ఏదో డిబేట్ చేయండి, వెళ్ళి ప్రికాషన్ తీసుకోండి. ప్రతి దాంట్లో అదే నేను చెప్తుంటాను. కానీ దీంతో పాటు గవర్నమెంట్ కూడా తె- తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్తున్న భక్తులు కానీ ఒరిస్సా నుంచి కా- వాళ్ళు కూడా ప్రెషరైజ్ చేస్తే ఏదైనా ఆలోచించడానికి వస్తుంది. కేవలం ఒక మనిషి ఇటు గాజున వస్తుంది. నేను ఎందుకు చేస్తున్నాను నాకే తెలియదు, నన్ను ఎందుకు ఆయన నిద్ర లేపుతాడు నాకే తెలియదు. నాలుగు ఇవన్నీ నాలుగోటి రాత్రి ఐదుగోటి రాత్రి రాయాలమ్మా. ఇంత డెప్త్ రాస్తుంటేనే ఇవన్నీ గ్రేవెన్సెస్ వస్తున్నాయి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఓకే స్వామి, శబరిమలలో తాజా పరిస్థితిపై ఈ కార్యక్రమం ద్వారా మాకు ఎన్నో వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు స్వామి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. మాల వేసుకున్న మొదలు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒక సీనియర్ గురుస్వామి అనుభవస్తుని కూర్చొని ఎట్లేసే మాల ఎప్పుడైతే ఎప్పుడు పోతే శబరిమలకు మనం బాగుంటుంది, ఇప్పుడు వెళ్ళాలా, మరి ఇంత రద్దీ ఉన్నదని ప్రతి ఒక్కరు ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీద చూసి అసలు మరి ఎప్పుడు పోతే బాగుంటుంది అన్నట్టు కూడా ప్రతి అయ్యప్ప భక్తులు ఆలోచించాలి. స్వామి శరణం, శరణం అయ్యప్ప.
ఓకే స్వామి, ఎన్నో సూచనలు సలహాలు మా అయ్యప్ప భక్తులకు అందజేసినందుకు మరోసారి thank you స్వామి. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.